పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు క్యామ మల్లేష్ గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు అరవపల్లి యోగానంద లక్ష్మీనరసింహ స్వామి గారి ఆశీస్సులు తీసుకొని ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించి దీనికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ గారు, కార్యక్రమ అతిథులు సూర్యాపేట జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షురాలు దీపికా యుగంధరరావు గారు, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు మిత్రులు సందీప్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు పెద్దలు బడుగుల లింగయ్య యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి తుంగతుర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్గా వచ్చిన మిత్రులు ఆలేరు మాజీ శాసనసభ్యులు బూడిద భిక్షమయ్య గౌడ్ గారు, గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, ఈ కార్యక్రమంలో అయితే పెద్ద ఎత్తున హాజరైన ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఎన్నికలు వచ్చినాయి, సరే వస్తారు అందరు, అన్ని పార్టీలు వస్తాయి. మనం ఏం చేయాలి, ఎవరికి ఓటేయాలి, ఓటేసేటప్పుడు ఏం ఆలోచన చేయాలి? ఈ జెండాలు పక్కగా తిరుగుతాం మేము. ఈ జెండాలు అడ్డం ఉండరికి అనుకున్న వాళ్ళు వాళ్ళ ముచ్చట్ల వాళ్ళు పడ్డారు. ఇక దించుడు జెండాలు, మధ్యలో ఉన్న వాళ్ళు దించడం దించరు, సైడ్ కని పెట్టరు. అడ్డం అయ్యారికి ఇబ్బంది అవుతుంది. ఎన్నిక ఎప్పుడైనా ఓటు దేన్ని చూసి వేయాలి, ఎట్లా వెయ్యాలి? మన దుకాణానికి పోయి ఒక వస్తువు కొనుక్కొచ్చుకుంటేనే దాని వెనుక ముందు 4 సార్లు చూస్తాం. మనం పెట్టే 10 రూపాయల వస్తువుకు చూసుకుంటాం మంచిగా. కూరగాయలు తెచ్చుకోవడానికి పోతే పావు కిలో టమాటాలు కొనడానికి 10 రూపాయలు పెడితే దాన్ని 4 సార్లు చూస్తాం, దీనికి ఏమైనా పప్పు ఉందా, ఇది ఉందా, అది ఉందా అని చెప్పి. కానీ విలువైన ఓటు, ఓటేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలనో మనకు మొన్నటి ఓట్లే చెప్పినాయి. మొన్నటి ఓట్లు మనం ఏం చేసినాం, వాడు కూడా ఎక్కువిస్తానంటాడు, ఏ కేసీఆర్ అయితే ఇచ్చిండు 2,000 చేసిండు కానీ, 200 2,000 చేసిండు కానీ వీడు ఒక్కసారి 4 ఇస్తానంటుండు, ఇట్లా చూసొద్దామని పోయాను పొరపాట్లు. సార్ 10 అయితే ఖాయం చేసిండు, 10,000 ఇస్తుండు ఏడాదికి, కానీ ఆడు 10,000 ఇస్తానంటుండు కదా పాపం, ఒక్కసారి చూద్దాం అనుకుని. సారు 1,00,000 అంటుండు రుణమాఫీ, ఆడు 2 చేస్తానంటుండు కదా అని నమ్మిండు, పోయిండు పాపం. ఏం జరిగిందో 4 నెలల్లో అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం జరుగుతుంది? సరే వచ్చిండు అధికారంలో, ఎవడన్నా మొహమాటుకో సిగ్గుపడో బిడియంతోనో ఒక ఏడాదన్నా పరిపాలన మంచిగా చేస్తారు, ఒక 6 నెలలన్నా చేస్తారు, ఆఖరికి 3 నెలలన్నా చేస్తారు.
వీడు పెళ్లి చేసుకొని మొదటి రోజే సంసారం పెట్టిపోయినట్టు ఒక దరిద్రపు వ్యక్తి పరిపాలన. ఒక్క రోజు ఇంతవరకు పట్టింపు లేదు. ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు మనం ఏం మాట ఇచ్చి వచ్చినాం, ఇది చేయకపోతే మనం ఇజ్జత్ ఉంటుందా ఉండదా, ఏ మాత్రం సోయలేదు. దోపిడీ దొంగలు పడ్డట్టు చెరువులో లూటిపోయిన చెరువులో వాడు ఎట్టయితే చేపలు గుంజుకొచ్చుకుంటారో, మనోళ్ళు తలా చేప ఏరుకుంటారో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే మంత్రుల వరకు ఈ రాష్ట్రాన్ని లూటిపోయిన చెరువును దోపిడీ చేసిన పద్ధతుల్లో దోపిడీ చేస్తున్నారు. పరిగేరుకున్న పద్ధతుల్లో, లూటీ చేసిన పద్ధతుల్లో దోపిడీ చేస్తున్నారు. ఆనాడు మాట్లాడినారు మనం మీద, కేసీఆర్ కుటుంబం, ఈ కుటుంబం, ఆ కుటుంబం అని. ఇవాళ రేవంత్ రెడ్డి కుటుంబం రాష్ట్రం మొత్తం మీద. ఇక జిల్లాలు చూస్తే ఈ జిల్లాలో జానారెడ్డి కుటుంబం, ఉత్తమ్ రెడ్డి కుటుంబం, కోమటిరెడ్డి కుటుంబం, అక్కడ పోతే భట్టి విక్రమార్క కుటుంబం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబం, ఏడికి పోయినా జిల్లాకు 4-5 కుటుంబాలు, రాష్ట్రం మొత్తానికి ఒక కుటుంబం. దోపిడి దొంగల్లాగా, అలీబాబా 40 దొంగల్లాగా మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్న దొంగలు. ఇవాళ ఈ జిల్లాలో మంత్రిని చెప్పుకోవడానికి సిగ్గుపడే పద్ధతుల్లో మిల్లర్లను పిలిచి పాపెట్టించి, ఏ నాకు కోటిన్నర, 2 కోట్లు నువ్వు ఇష్టం వచ్చినట్టు వడ్లు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తారు. రైతుల రక్తం తాగుతున్నారు. ఉండనా నిరుడికి ఈ టైంకు ఉండనిచ్చిన నేను ఎక్కడైనా ఒక కళ్ళంలా బంది వచ్చిన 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 వచ్చినట్టు నిమిషం ఆగకుండా పంపించిన కొని 3 రోజులలో బిల్లు పడ్డాయి. ఇంతవరకు పత్తా లేదు. 1వ తారీఖు ప్రారంభం చేసినామన్నారు, ఇవాళ 19వ తారీఖు వచ్చింది. ఏ ఊర్లో లారీ ఎత్తిన సందర్భం కనబడతలేదు. కరెంటు, నీళ్లు బ్రహ్మాండంగా ఉన్న నీళ్ళని ఇయ్యలేక చేతగాక దద్దమ్మల్లాగా మొత్తం లక్షల ఎకరాల పొలం ఎండబెట్టిండ్రు. ఇవాళ బయటకు వచ్చింది. గత 4 రోజులుగా ఆంధ్రప్రదేశ్ మన నీళ్లు దొంగతనం చేసి తీసుకుపోతుంటే, ఏ నీళ్లు? మన మంచినీళ్లు. రేపు తుంగతుర్తి రావాల్సిన మంచినీళ్లు కూడా, సూర్యాపేట రావాల్సిన మంచినీళ్లు, మిర్యాలగూడెం రావాల్సిన మంచినీళ్ళు కూడా లేకుండా ఆంధ్రుడు దొంగతనంగా వేసుకుపోతుంటే ఈ ఎదవలకు సోయి లేదు, ఇంతవరకు పట్టించుకోలేదు. ఇవాళ అధికారులు చూసి బయట పెట్టిండ్రు. ఇంత సోయి లేని వెధవలు ఇవాళ మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు, ఈ జిల్లాని పరిపాలిస్తున్నారు. అడ్డం నిలువు ఊర కుక్కలాగా వాగుతారు. కేసీఆర్ మీద ఇంతింత ఎత్తులు వేస్తారు. అన్నదమ్ములు ఇద్దరు ఈ నియోజకవర్గానికి నేను మునగాన్ని అని చెప్పి, ఏ మా అన్న పనికి మాలినోడు మనం తీసి పారేయండి, నేను గెలిపిస్తాను తమ్ముడు తీసుకున్నాడు. ఏం పని చేస్తున్నారు ఇద్దరు? కోమటిరెడ్డి సోదరులు ఇద్దరు రేవంత్ రెడ్డి బూట్లు తుడుస్తున్నారు. రోజు పొద్దున పోయి పోటీ పడి, ఏ నేనే బాగా మెరిసినట్టు తుడవాలంటే నేనే మెరిసినట్టు తుడవాలి, నా మంత్రి పదవి అంటే నాకు మంత్రి పదవి అని మంత్రి పదవుల కొరకు కుక్కలాగా కొట్టుకుంటున్న వీళ్ళు మన గురించి మాట్లాడుతున్నారు. ఈ జిల్లా ప్రజల సోయి లేదు. జిల్లాకి ఏమైతుంది, రైతులకు ఏమైతుంది, కరెంటు పరిస్థితి ఏంది, మనుషుల పరిస్థితి ఏంది, సోయి లేదు. గీలు చేస్తున్నారు పరిపాలన వాళ్ళు. ఇవాళ ఏం కావాలి ప్రజలకు, ఏం కావాలి? ఈ ఓటు దేని కొరకు వేయాలి? మొన్న దాని కొరకు ఆశపడ్డం వేసినాం. ఇవాళ ఏం జరుగుతుంది, ఏం ఆలోచించి ఓటు వేయాలి నేను? ఇవాళ మన ముందున్న ప్రశ్న. ఒకటే మాట అంటున్నాను నేను, ఓటు వేసేటప్పుడు మీరు వెళ్ళి ఊర్లలో ఓటు అడిగినా, ఈ అమ్మలక్కలు ఓటు వేయాలన్నా, మీకు రేవంత్ రెడ్డి చెప్పిన 2 లక్షల రుణమాఫీ అయిన వాళ్ళేమో ఆయనకే ఓటేది, రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు కారు గుర్తు కోటేరి, మల్లేష్ కోటేరి. ఇక వేరే చర్చాకరం లేదు, ఎక్కువ తక్కువ ఆలోచన చేసే పని లేదు. దీనికి మేధావిని పోయి అయ్యగారు నువ్వు పంతులు అడుగు వచ్చే పని లేదు. ఓనికేయాలను నీ చేతుల్లో ఉంది అంజనం. 2 లక్షల రుణమాఫీ అయిన రైతే అటేయాలి, కానోడు ఇటేయాలి. 15,000 రైతు బంధు వచ్చింది ఎవరికైనా వస్తున్న వాడు అటేయాలి, రానోడు కారు గుర్తుకు వేయాలి. మహిళలు 2500 మీకు నెలకి నెలకి ఇస్తా అని చెప్పిండు. ఈ పాటికి 10,000 పడాలి అకౌంట్లలో. మీరు మీకు పడ్డా ఎవరికన్నా వచ్చినాయి అమ్మ నీకు 10,000? మరి రేవంత్ అన్న పంపించినా చెప్తుండే కదా, మరి మధ్యలో మరి మందరసరం వెళ్తున్నాడా, ఇంకా రెడ్డి తిన్నాడా, ఎవడు తిన్నాడు మరి? యాడికి పోయినాయి 10,000 మీకు పంపిస్తున్నాయి? రాలేవా? కావాలనా? కావాలంటే నేను మార్గం చెప్తా. కావాలంటే కారు గుర్తుకోటే అయ్యే దిగొస్తాయి. మల్లేష్ ఉన్నాడు, బ్రహ్మాండంగా కొట్లాడుతాడు మీ తరఫున. పోయి వాడిని గల్లబట్టి గుంజుతాడు, వాడిని గల్లబట్టి నిలబెడతాడు. ఏమైందిరా కొడుకా, నువ్వు ఇస్తున్నా యాడికి పోయినాయి, మా అక్క జిల్లాకి ఇస్తున్నట్టు కదా 2500 నేను తెస్తారా తేవా బిడ్డను గల్లబట్టి నిలబెడతాడు. అది కావాలంటే దీన్ని పని చేయాలి. పెన్షన్ 4,000 పెన్షన్ తీసుకుంటే ఎవరైనా ఉంటేనేమో అటేమని చెప్పుర్రి. 4 ఇయ్యట్లేదు ఇంకా 2 ఇస్తలేదు నా కొడుకు ఇంకోటి మధ్యలో నెల అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కారు గుర్తుకు వెయ్యాలి. ఓటు ఎటు వెయ్యాలి అంటే గిటే వెయ్యాలి. ఈ మధ్యన పెళ్లిళ్ళు చేసుకున్నారు పాపం అక్క చెల్లెళ్ళు. పాపం కేసీఆర్ అయితే 1,00,000 ఖాయం చేసిపోయిండు. ఈ తులం బంగారం పెడుతున్నాను అదనంగా అటే చూద్దాం ఒక్కసారి నేసిన పొరపాటున అని లేచిన అల్లు ఇరుకపోయింది. ఇప్పటికి చెయ్యే బయటకు వస్తలేదు. ఈ తులం బంగారం తీసుకుందామంటే వేసిన చెయ్యి అల్లు ఇరుకపోయింది డబ్బల. ఇవాళ చెయ్యి బయటికి రావాలి, మీకు మళ్ళా అనుకున్న పద్ధతుల్లో రావాలనుకుంటే తప్పకుండా కారు గుర్తుకే ఓటేయాలి. ఇవాళ విద్యార్థులకు మా అక్క చెల్లెలు మా పిల్లలు బడికి పోవాలంటే కాలేజీకి పోవాలంటే వాళ్ళ నాయనని బతిలాడాలి, వాళ్ళ అన్నని బతిలాడాలి, వాళ్ళ తమ్ముని బతిలాడాలి. వాళ్ళని చూసి మా ప్రియాంకకు బాధ అవుతుంది, మా అక్క స్కూటీలు పంపిస్తానంటుంది అందరికీ. మీరు మమ్మల్ని గెలిపిస్తే ఎమ్మటే స్కూటీలు పంపిస్తే చెల్లె మీరు అందరు కూడా స్కూటీ మీదనే పోవాలి కాలేజీకి. దానికి కూడా మన పెట్రోల్ డీజిల్ ఖర్చు ఉండకుండా మీకు ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తా అని చెప్పిండు. ఆయన చెప్పిండు, వాళ్ళ అక్కతో చెప్పించాడు ప్రియాంక గాంధీతో. నా కాలేజ్ అమ్మాయిలు అడుగురు, ఓటు వచ్చిన అమ్మాయిలు అడుగురు, మీరు ఇళ్ళలో ఇంటింటికి పోయి, చెల్లె స్కూటీ ఏమైంది, ఏం నడిచిపోతున్నావు, ఎందుకు బస్ ఎక్కుతున్నావు చెల్లె, స్కూటీ ఉండే కదనే అన్న పంపింది, అక్క నుంచి అక్క పంపింది పైనుంచి ఢిల్లీకి వెళ్ళి, ఏమైంది? ఏ నాకాడ వచ్చిందన్న అన్నదనుకో, నాకాడ వచ్చింది మామయ్య అంటది. నీకు స్కూటీ ఎప్పుడైతే ఇయ్యలేదో వాని ముఖం మీద దన్నాలంటే నువ్వు తప్పకుండా కారు గుర్తుకే ఓటేయాలి, కారు గుర్తుకు ఓటేస్తేనే నీ దిగొస్తాడు వాడు. కాలేజీ పిల్లల్ని మోసం చేసి, కాలేజీ పిల్లలకు, మా పిల్లగాళ్ళకు బాగా చదువులు వచ్చి ఆ కాలేజీలో ఈ కాలేజీలో మంచి కాలేజీలో సీట్ వస్తే ఫీజు కట్టలేక బాధపడుతున్నారు. కొంతమందికి కంప్యూటర్ కొనుక్కోవాలి, అది దొరుకుతలేదు. కొంతమంది ల్యాప్టాప్ కొనాలంటే దానికి పైసలు లేవు, కొంతమంది ఐప్యాడ్ కొనడానికి పైసలు లేవు. నేను గెలవంగానే 9వ తారీఖు నాడు మొత్తం కాలేజీ పిల్లలకు కార్డులు ఇస్తా, 5 లక్షల రూపాయలు వాడుకునే ఏటీఎం కార్డు ఇస్తా, తప్పకుండా మీకు ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ఫీజులు కట్టుకొని సిస్టమ్ కొనుక్కోరు అని చెప్పిండు. మొత్తం కాలేజీ పిల్లల్ని కలవండి మీ మీ ఊర్లలో, ఏమైతే తమ్మి 5 లక్షల కార్డు వచ్చినా 1 లక్ష బదిలీ రాదురా మళ్ళీ ఇస్తాం కానీ అడుగుంది. 1 లక్ష బదిలీ తమ్మి మళ్ళీ ఇస్తాం కానీ 2 రూపాయల వడ్డీ కూడా ఇస్తా అని చెప్పుకుంటు. వచ్చినాయన్నో నట్టేసుకోమని, రానన్నోని మీ ఎంబడి కలిసి రమ్మని చెప్పండి, గులాబీ జెండా పట్టుకోమని చెప్పండి, కారు గుర్తుకు ఓటేయమని చెప్పండి. ఇదే చేయాల్సింది మన ప్రజలు, ఇంతకు మించి ఏం లేదు. ఇది దేనికి చెప్తున్నాం మనం ఈ మాట దేనికి చెప్తున్నాం? దున్నపోతును కొనుక్కొచ్చుకున్నాం, ఎద్దును వదిలిపెట్టినాం, పాలిచ్చే బర్రెను వదిలిపెట్టినాం, దున్నపోతును తెచ్చుకున్నాం ఇవాళ. మరి ఆ దున్నపోతును పని చేయించుకోవాలి కదా, అది మన్యది లేస్తలేదు. దున్నపోతు పని లేస్తలేదు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆ పద్ధతిలో ఉంది. మరి దాన్ని ఏం చేయాలి? ఇక పాలిచ్చేది లేదు, వదిలిపెడదాం, పనైనా కట్టుకోవాలి కదా, నాగలైనా కట్టాలి కదా. దాన్ని దున్నపోతును లేపాలి అంటే మీద నీళ్ళు పోయాలి కదా, మీద నీళ్లు పోస్తే లేస్తుందా దున్నపోతు? ఇంకా మంచిగా నాకు బాగా పడుతుందని పద్ధతి, ఇంకో గంట వందామని పద్ధతి. దున్నపోతును పని చేయించాలంటే ముళ్ళు గర్రతో పడవాలి. ఆ ముళ్ళు గర్రనే టిఆర్ఎస్ పార్టీ, ఆ ముళ్ళు గర్ర పట్టే వాడే రైతే క్యామ మల్లేషు. అందుకే కారు గుర్తు మీద ఓటేయాలి, క్యామ మల్లేషుని గెలిపించుకోవాలి, బ్రహ్మాండంగా పనులను చేయించుకోవాలి. ఇక మధ్యలో ఇంకొక ఆయన వస్తున్నాడు, మనమే ఇచ్చిన అవకాశం పాపం చక్కగా చేయలేకపోతేనే మళ్ళీ వద్దని ఇంటికి పంపాను. ఏ ఈడ ఇస్తలేరు ఈడ ఇస్తలేరు అని చెప్పి ఆడికి పోయింది. ఇద్దరేమో ఉంటే కానీ ఆగలే మనిషి తొందర, ఏది కనపడ్డా నాకే కావాలన్నాడు. ఎంపిక చేస్తే ఓడిపోయిండు, ఒకసారి ఇస్తే గెలిపించినాం, రెండోసారి ఇస్తే నీ గొప్పతనంతో ఓడిపోయినావు, పోయినా మళ్ళీ ఉంటే వచ్చినేమో. ఏ మునుగోడు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది నాకే కావాలి, ఇంకా కాడ వచ్చింది నాకే కావాలి అంటే నువ్వు ఉండు పోయి పక్కన ఉండవను వెనక కూడా పోయిండు. ఏడికి పోయిండు?
మల్లేశన్న చెప్పినట్టు, ఏ మేము రాముడు తెచ్చినాం, మేము రాముడు తెచ్చినాం, రాముడు నువ్వు తెచ్చినావు. రాముడు నువ్వు తెస్తే మా ఊర్లలో ఉన్న రాముడు ఎవరు? మా భద్రాచలంలో ఉన్న రాముడు ఎవరు? మా పనిగిరిలో ఉన్న రాముడు ఎవరు? వేల ఏళ్ళు కదా, వేల ఏళ్ళ నుంచి ఉన్నారు కదా మా ఊర్లలోనే రాముళ్ళు. మా ఊర్లో రామాలయం లేని ఊరే లేదు కదా. బీజేపీ పుట్టి 40 ఏళ్ళు, 50 ఏళ్ళు. ఈడు పుట్టక ముందు పుట్టి ఈయన పుట్టించిన రాముడిని నేను తెచ్చిన అంటారు. దాంట్లో పోయింది ఈయన ఏం పని చేస్తాడు? అసలు బీజేపీ పార్టీ అనేది ఉందా ఇక్కడ? దాని అడ్రస్ ఉందా దానికి ఏమన్నా? దానికి ఏమన్నా ఈ ఊర్లో ఉంది, ఇక్కడ అడ్రస్ ఉందా దానికి ఏమన్నా? ఇంకా అడ్రస్ లేని దానికి వేస్తే ఏమవుతుంది? ఉపయోగం లేదు. బీజేపీకి వేసినా, అదేంటి బీఎస్పీకి వేసినా, అదేంటి ఫార్వర్డ్ బ్లాక్ వేసినా, బొంగరం పార్టీకి వేసినా, ఇంకో పార్టీకి వేసినా, దేనికి వేసినా అది నీళ్ళల్లో వేసినట్టే. ఆ కాలువ నీళ్ళల్లో వేసినట్టే. అది కూడా ఎండిపోయింది ఇప్పుడు. కానీ కాలువ చక్కదనానికి, వీళ్ళ గొప్పతనానికి బీజేపీకి ఓటేస్తే ఉపయోగం లేదు. అది గెలిచేది కాదు, దానికి డిపాజిట్ వచ్చేది కాదు. తప్పకుండా రేవంత్ రెడ్డికి అక్కడ బుద్ధి రావాలంటే, ఈ జిల్లాలో మంత్రులకు సోయి రావాలంటే, మళ్ళీసారి వానకాలంగానే చక్కగా నీళ్ళు ఇవ్వాలంటే, మన ఒడ్లు కొనాలంటే, మనకు బోనస్ రావాలంటే, మనకు రైతు బంధు రావాలంటే, 1,00,000 రూపాయలు, 2 లక్షల రుణమాఫీ కావాలంటే ఈసారి కారు గుర్తుకు ఓటేస్తేనే అది సాధ్యమవుతుంది. కారు గుర్తు అయితేనే కొట్లాడుతుంది. అందుకే కారు గుర్తు మీద ఓటేయాలని, మరి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, అన్ని వర్గాలకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఆలోచించే నాయకుడు కేసీఆర్. వాళ్ళలాగా కేవలం మాటలు చెప్పి ఒకరో ఇద్దరు లీడర్లను ఎంటబెట్టుకొని వాళ్ళకేదో పదవి ఇచ్చి సంతృప్తి చేయాలనుకోలే కేసీఆర్. బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధిలోకి తేవాలంటే గొర్రెలు కాసే సోదరులకు గొర్రెలకు సాయం చేయాలి, చేపలు పట్టే సోదరులకు చేపల సాయం చేయాలి, గౌడ సోదరులకు సాయం చేయాలి, మన నాయ బ్రాహ్మణ సోదరులకు ఒకటి చేయాలి, రజక సోదరులకు ఒకటి చేయాలి. వాళ్ళ వాళ్ళ వృత్తులలో వాళ్ళకి ఏమి ఇస్తే అభివృద్ధిలోకి వస్తారో ఈ పనులు చేసి లక్షలాది మంది, కోట్లాది మందిని బాగు చేయాలని చెప్పి, దాంతో పాటు ఆ వర్గాలకు కూడా మన దగ్గర అవకాశం ఉంటేనే, వాళ్ళ కొరకు కొట్లాడే అవకాశం ఉంటేనే, రేపు ఇవాళ ఏ కేసీఆర్ ఇచ్చిన మా గొర్రెలు ఏమైనా రా మా గొర్రెల పథకం అని కొట్లాడగలిగిన నాయకుడు క్యామ మల్లేష్ అవుతాడు తప్పకుండా. దాని కొరకైనా సరే తప్పకుండా క్యామ మల్లేష్ గారికి కారు గుర్తుకు ఓటు వేయాలి. బడుగు బలహీన వర్గాలు మనం ఆత్మగౌరవంతో బతికే పద్ధతుల్లో మన నాయకులను కూడా గెలిపించుకోవాలనే ఆలోచన మనం అందరం కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ.